శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మయే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మ సాక్షిని తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష వలదర్శిని తద్రుక్తరీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష వలదర్శిని అని పెద్దల మతం. కనుక ఆ పరాశర యందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెబుతున్నాను. మనం ఇప్పుడు ఈ వీడియోలో మార్చి నెల కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ రవి యొక్క ఫలితాలు. కుంభరాశిలోని ధనిష్ట శతభిష నక్షత్ర జాతకులకు రవి సంచారం వల్ల ఆరోగ్యం, వ్యాపారంలో విజయం, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, ఇంటిలో శుభకార్యాలు, మృష్టాన్న భోజనం, పోటీలలో విజయాన్ని సాధిస్తారు. మానసికమైన శాంతి అనేది కలుగుతుంది. కుంభరాశిలోని పూర్వాభద్ర నక్షత్ర జాతకులకు మాత్రం రవి అశుభ ఫలితాలను ఇస్తాడు. అనారోగ్యం, ఉదర సంబంధమైన సమస్యలు, మానసికమైన ఒత్తిడి, చికాకులు, ఖర్చులు, ప్రయాణాల్లో నష్టం వంటి అశుభ ఫలితాలు గోచరిస్తాయి. ఈ పై ఫలితాలన్నీ కూడా మార్చి 17 వరకు మాత్రమే జరుగుతాయి. తర్వాత మార్చి 18 నుంచి 31 వరకు కుంభరాశి వారికి రవి అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడంటే అందులో ఉన్న 3 నక్షత్రాల వారికి, అంటే ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర 3 పాదాల వారికి కూడా రవి శుభ ఫలితాలను కలిగిస్తాడు. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి కలుగుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా అందుతాయి. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. పనులన్నీ వేగంగా జరుగుతాయి. అన్ని కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. కుంభరాశిలోని ధనిష్ట నక్షత్రాల వారికి కుజుడి సంచారం వల్ల అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అధిక కోపానికి గురి కావడం, వాగ్దోషాలు ఏర్పడడం, ఆరోగ్యాన్ని గురించి ఖర్చులు చేస్తారు. వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం. తర్వాత శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కుజుడి యొక్క సంచారం వల్ల అనేక శుభ ఫలితాలు గోచరిస్తాయి. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. అనేక విధాల లాభాలు, సుఖ జీవితాన్ని గడుపుతారు.
తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. కుంభరాశిలోని ధనిష్టా నక్షత్ర జాతకులకు మీనరాశిలో బుధుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. విద్యా విషయాలలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. మంచి వారితో స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు మాత్రం మీనరాశిలో బుధుడి సంచారం వల్ల చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి, దుష్ట జన సాంగత్యం, తద్వారా అపవాదులు రావడం, కటువైన భాషణ, దురాలోచన, ప్రయాణాల్లో కష్టాలు, నరాలకు సంబంధించిన వ్యాధులు రావడం, నొప్పులు, కారాగారం వంటివి జరిగే అవకాశం ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి వృషభ రాశిలో గురుడి సంచారం వలన భయం, నిద్రలేమి, ఖర్చులు, అనారోగ్యము, రోగాలకు గురి కావడం, వివాహాది శుభకార్యాలు జరగకపోవడం వలన మనస్తాపానికి గురి కావడం, ఉద్యోగ స్థానంలో అధికారుల ద్వారా ఇబ్బందులు, సంతాన సమస్యలు, ఆదాయానికి మించిన ఖర్చులు ఏర్పడడం, పనిచేసే ప్రదేశాల్లో వ్యతిరేకత వంటి వ్యతిరేకమైన ఫలితాలు గోచరిస్తాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కుంభరాశిలోని ధనిష్టా నక్షత్ర జాతకులకు శుక్రుడు అత్యంత శుభఫలుడు. ఆరోగ్యం, ప్రశాంతమైన జీవనం, వివాహాది శుభకార్యాలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. మంచి భోజనం అనేది లభిస్తుంది. కలత్ర సౌఖ్యం అనేది లభిస్తుంది. ఉద్యోగ అభివృద్ధి జరుగుతుంది. కుంభరాశిలోని శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు మాత్రము శుక్రుడు మీనరాశిలో సంచారం వల్ల మానసికమైన ఒత్తిడి, అసమయ భోజనము, అనారోగ్యము, సుఖ వ్యాధులు, కుటుంబంలో సమస్యలు రావడం, అనుచిత కార్యక్రమాల వల్ల ఖర్చులు కావడం వంటివి జరుగుతాయి. తర్వాత శని యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి కుంభరాశిలోని ధనిష్ట శతభిష నక్షత్ర జాతకులకు మాత్రం శని శుభ ఫలితాన్ని కలిగజేస్తాడు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. వివిధ రకాల వృత్తుల వారికి ఆదాయం అనేది పెరుగుతుంది. వ్యాపార లాభం, కార్య విజయం, ఉద్యోగంలో అభివృద్ధి, సుఖ జీవనం వంటి శుభ ఫలితాలు ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు మాత్రం శని కుంభరాశిలో సంచారం వల్ల అశుభ ఫలితాలు గోచరిస్తాయి. మానసికమైన ఒత్తిడి, అప్పులు పెరగడం, అధిక వ్యయము, రోగాల బారిన పడడం, భార్యతో తరచూ గొడవలు కావడం, బదిలీలు, అనారోగ్యంతో ఉండడం వంటి ఫలితాలు అనేవి ఉంటాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి మార్చి 15 వరకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పట్టుదలతో అన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. బాధల నుంచి విముక్తి లభిస్తుంది. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. 16 మార్చి నుంచి 31 మార్చి 2020 వరకు ధనిష్ట శతభిష నక్షత్ర జాతకులు శుభ ఫలితాలు పొందుతారు. కానీ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు మాత్రము రాహు మీనరాశిలో సంచారం వల్ల చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. అనేక బాధలు, దుఃఖము, శత్రు విచారము, ఖర్చులు, రోగాలు, ఉద్యోగ పతనము, కోర్టు కేసుల్లో ఓటమి, ఆశాభంగం వంటి ఫలితాలు కలుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి కన్యారాశిలో కేతు యొక్క సంచారం వల్ల అనేక బాధల నుంచి విముక్తి లభిస్తుంది. కష్టాలు కొన్ని తగ్గిపోతాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. పుణ్యకార్యాలకై డబ్బులు ఖర్చు చేస్తారు. పవిత్రమైన దేవాలయాలకు అంటే తిరుపతి, శ్రీశైలము, భద్రాచలం వంటి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. పుణ్యాన్ని సముపార్జన చేస్తారు. వాటికై డబ్బులు ఖర్చు చేస్తారు. దాన ధర్మాల్లో పాల్గొంటారు. దాన ధర్మాలు చేస్తారు. అనుకోకుండా ధనం చేతికి అందుతుంది. శత్రువులపై ఆధిపత్యాన్ని వహిస్తారు. కొన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. జై శ్రీమన్నారాయణ. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో, అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రోగాలు ఉంటాయి. రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా 15వ తారీఖు వరకే, 15 మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా 16 మార్చి 25 నుంచి 31 మార్చి 2025 వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మీనరాశి వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరిస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.